Telugu వెండితెరపై హీరోయిన్లుగా కనిపించి అందంతో నటనతో అలరించిన అలరిస్తున్న హీరోయిన్లు ఎందరో ఉన్నారు. అయితే ఇలాంటి హీరోయిన్లలో కొంతమంది మాత్రం హీరోయిన్లుగా అలరించి అలా చప్పున ఓ వెలుగు వెలిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి హీరోయిన్స్ ఇప్పటికీ వెండితెర మీద నటులుగా కనిపించకపోయినప్పటికీ వాళ్ళు ఉన్నప్పుడు నటించిన సినిమాలతో వాళ్ళ నటన అందంతో ఇంకా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి అప్పటి ఒక హీరోయిన్. నిజం చెప్పాలంటే అసలు నటన అంటే కానీ ఓ సినిమా ఇండస్ట్రీలోకి రావాలని కానీ అసలు కోరిక కానీ ఊహ కానీ తట్టనే లేదు. ఏదో యాదృచ్ఛికంగా అలా చక్కగా భరతనాట్యం డాన్స్ చేసుకుంటూ చక్కగా పద్నాలుగేళ్ల వయసులో ఉన్న ఆమె సినిమా అవకాశం వెతుక్కుంటూ వస్తే తాను నటించే సినిమాలో స్టూడెంట్ పాత్రే కదా, ఎలాగో నేను స్టూడెంట్నే కదా సరే అని చెప్పేసింది. కట్ చేస్తే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఆ అమ్మాయి పోషించిన పాత్రకి మంచి గుర్తింపు మాత్రమే కాదు, స్టార్ హీరోయిన్ గ్లామరస్గా కనిపిస్తుంది అంటూ ముద్ర పడిపోవడం, ఇక వరుస సినిమా అవకాశాలు. అలాంటి హ్యూజ్ స్టార్డమ్ని, ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న ఆ హీరోయిన్ అంత ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని వదిలేసి పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. మరి ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతలా మాట్లాడుతుంటే మీకు కాస్తంత అర్థమైపోయే ఉంటుంది నేను ఎవరి గురించి చెప్పబోతున్నాను. అవునండి, ఒకవేళ మీకు గనక తట్టితే సరిగ్గా నేను ఆ హీరోయిన్ గురించే మాట్లాడుతున్నాను. మీరు అనుకుంటున్నట్లుగా సుందరాకాండ సినిమాతో మన తెలుగు ప్రేక్షకులని ఒక ఊపు ఊపేసిన మన సుందరాకాండ సినిమా రోజా అప్పటి హీరోయిన్ అపర్ణ గారి గురించి. ఈ హీరోయిన్ గురించి చాలాసార్లు ఎన్నో రకరకాల ఇంటర్వ్యూస్లోనూ, ఈ మధ్య వచ్చిన ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లోనూ ఎన్నో విషయాలు తెలుసు. కానీ ఎన్ని విషయాలు తెలిసినప్పటికీ ఇప్పుడు ఈ హీరోయిన్ ఎలా ఉంది, ఏం చేస్తుంది, ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలని చాలా ఫ్రెష్గా మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి ఆ విషయంలోకి వెళ్ళిపోదాం. ఇక హీరోయిన్ అపర్ణ విషయంలోకి వెళ్తే పేరు అపర్ణ వైద్యనాథన్. బెంగళూరులో పుట్టి పెరిగిన అమ్మాయి. తన సంవత్సరం వయసు నుంచే భరతనాట్యంలో శిక్షణ తీసుకుంటూ పద్నాలుగేళ్లు వచ్చేసరికి ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇస్తూ మంచి క్లాసికల్ డాన్సర్గా గుర్తింపు. అలాంటి నేపథ్యంలోనే ఒకానొక సందర్భంలో తన స్కూల్లో జరిగిన డాన్స్ కాంపిటీషన్కి స్టార్ డైరెక్టర్ అయిన రాఘవేందర్ రావు గారు రావడం జరిగింది.
ఇక సుందరాకాండ సినిమా షూటింగ్ ప్రారంభిస్తున్న నేపథ్యంలోనే సుందరాకాండ సినిమాలోని తమిళ్లో రోజా పోషించిన క్యారెక్టర్ని ఎంతో మంది అప్పటికే ఎంతో మంది హీరోయిన్లని పరిచయంలోకి తీసుకున్నప్పటికీ రాఘవేంద్రరావు గారు సాటిస్ఫై అవ్వలేదు. ఇక ఆ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తుంది ఎవరో కాదు, కేవీవి సత్యనారాయణ. అప్పటికే సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా గుర్తింపు సంపాదించుకున్నారు ఆయన. అయితే ఈ అమ్మాయి ఎవరు, చాలా చక్కగా డాన్స్ చేస్తోంది అంటే ఎవరో కాదండి, నాకు మేనకోడలు అవుతుంది అని చెప్పారు కేవీవి సత్యనారాయణ. ఇక వెంటనే రాఘవేంద్రరావు గారు మారు ఆలోచించకుండా ఇంకా ఎవరినో ఎందుకు, మనం అనుకుంటున్న సుందరాకాండ సినిమాలోని రోజా క్యారెక్టర్కి ఈ అమ్మాయిని ఎందుకు ఫిక్స్ చేయకూడదు సత్యనారాయణ గారు అని అన్నారట. అంతే, ఇక ఆయన స్వయాన అపర్ణ గారి తల్లిని కలవడం, ఇలా మన అపర్ణకి ఓ సినిమాలో నటించే అవకాశం వచ్చింది, ఏమంటావు, మంచి పాత్ర, చాలా మంచి గుర్తింపు కూడా వస్తుంది అని అనడం. అయితే ముందు హీరోయిన్ అపర్ణ ఒప్పుకోకపోయినప్పటికీ ఆ తర్వాత సరిగ్గా ఇప్పుడు నువ్వు స్కూల్ స్టూడెంట్వి, ఎయిత్ క్లాస్ చదువుతున్నావు, అలాంటి క్యారెక్టరే నువ్వు సినిమాల్లో కూడా నటించాలి అని తల్లి కన్విన్స్ చేయడంతో సరే అని ఒప్పుకుంది. అలా అపర్ణ సుందరాకాండ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమైంది. ఇక మొదటి సినిమాలో చాలా సహజ సిద్ధంగా ఎంతో మెచ్యూర్డ్గా కనిపిస్తూ ఆమె పోషించిన పాత్ర మన తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగా ఒక ఊపు ఊపేసిందో మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా కుర్రకారు సంగతి అయితే చెప్పనవసరం లేదు. అలా సుందరకాండ సినిమాలో నటించడం, రిలీజ్ అయిన తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, అపర్ణకి హీరోయిన్ గా మంచి గుర్తింపు, వరుస సినిమా అవకాశాలు. హీరోయిన్ గా Tollywood ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినప్పటికీ అపర్ణకి మొదటి నుంచి బాగా చదువుకొని ఎంఎస్ చేయాలన్నది తన కోరిక. ఎందుకంటే తన కుటుంబ నేపథ్యంలోని వాళ్ళందరూ డాక్టర్లు మరియు ఇంజనీర్లు. ఇక అపర్ణ సుందరకాండ సినిమా తర్వాత ఇండస్ట్రీ మొత్తం ఈ హీరోయిన్ గురించి మాట్లాడుకోవడం, వరుస సినిమా అవకాశాలు, తెలుగు, తమిళ్ ఇలా కుక్క తిప్పుకోలేని అవకాశాలు వచ్చాయి. ఎన్ని సినిమా అవకాశాలు వచ్చినా కొంతకాలం పాటు నటించినప్పటికీ ఆ తర్వాత రెండు వేల రెండులో ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుని సినిమా రంగం నుండి దూరంగా వచ్చేసి అమెరికాలో తన జీవితాన్ని కొనసాగిస్తోంది. అలా పంతొమ్మిది వందల తొంభై రెండులో సుందరకాండతో పరిచయమై మనందరినీ అలరించి ఇండస్ట్రీకి దూరమైన అపర్ణ ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఆవిడ భర్త, పిల్లలను, కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక అపర్ణ విషయంలోకి వెళ్తే పెళ్లికి ముందు బెంగళూరు యూనివర్సిటీలో ఎంఎస్సీ సైకాలజీ చేసి పెళ్లి తర్వాత అమెరికాలో సెటిల్ అయిన అపర్ణ ఆ తర్వాత చైల్డ్ సైకాలజీ, చైల్డ్ ఎడ్యుకేషన్లో మాస్టర్స్ ఫినిష్ చేసింది. గత పదహారేళ్లుగా అమెరికాలోని ఆస్టిన్, టెక్సస్ దగ్గర లెండర్ ఈడీ అనే ఒక యూనివర్సిటీలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్గా పనిచేస్తోంది. తెలుగు వెండితెరపై హీరోయిన్గా అలరించిన అపర్ణని ఇప్పుడు చూస్తే అస్సలు గుర్తుపట్టలేము.
ఎంతో గుర్తుపట్టలేనట్టుగా మారిపోయింది. ఈవిడకి ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక ఈవిడ భర్త పేరు శ్రీకాంత్ వైద్యనాథన్. ఇతడు అమెరికాలో ఓ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఇక పిల్లల విషయంలోకి వెళ్తే అపర్ణ పెద్ద కొడుకు టెన్త్ గ్రేడ్లోను, రెండవ కొడుకు సిక్స్త్ గ్రేడ్లో ఉన్నాడు. ఇక రీసెంట్గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన ఫ్యామిలీ, ముఖ్యంగా తన భర్త, ఇద్దరు కొడుకులతో ఉన్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఆ ఫొటోస్ అభిమానులందరినీ ఆకట్టుకుంటూ ఇంకొకసారి మన సుందరకాండ హీరోయిన్ అపర్ణాని గుర్తు చేసుకునేలా చేశాయి. మరి సుందరకాండ సినిమాలో చొట్ట బుగ్గలతో, మొహం మీద స్పెట్స్తో, స్కూల్ డ్రెస్లో కనిపించిన ఆ అపర్ణాని ఇప్పుడు చూస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. అసలు ఆ అపర్ణ ఈ అపర్ణ అంటాము, అంతగా మారిపోయింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి మనని తెలుగు వెండి తెర మీద అలరించిన అపర్ణకి సంబంధించిన ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ మీరు చూసేయండి.